భాషను మెచ్చుకున్నటువంటి సందర్భాలను మనం విన్నాం. కాబట్టి తెలుగును అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం. త్రిభాషా సూత్రం ఉంది మనకు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. ప్రాంతీయ భాషగా తెలుగు, జాతీయ భాషగా హిందీ, అంతర్జాతీయ భాషగా ఇంగ్లీష్. కానీ మిగతా అంటే మూడు భాషలు నేర్చుకోవాలి, కానీ తెలుగును మాత్రం విస్మరించే అటువంటి సందర్భాలు మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే తెలుగు మనము జన్మించినది మొదలు తెలుగు అమ్మ మనకు మొదటి గురువు. అమ్మ చక్కని మాటలతో, చక్కని పలుకులతో తెలుగును నేర్పినటువంటి సందర్భం. అలాంటి తెలుగును ఈనాడు మనము కూనీ చేస్తూ ఉన్నాం, ఇబ్బంది పెడతా ఉన్నాం. తెలుగులో రాయడం అనేది కష్టమవుతున్నది, తెలుగులో మాట్లాడడం అనేది కష్టమవుతున్నది. కానీ అలాంటి మరి గొప్ప భాష ప్రపంచంలో అంటే భారతదేశంలో ద్వితీయ స్థానంలో తెలుగు భాష ఉన్నది. చాలామంది కూడా అంటే తెలుగుకు ఘనమైనటువంటి చరిత్ర ఉన్నది. క్రీస్తుకు పూర్వము 1వ శతాబ్దంలో నుండే ఈ తెలుగు అమలులో ఉన్నదని శాసనాలు తెలియజేస్తాయి.